నమస్కారం, JP News కు స్వాగతం. ఆరు వందల కుటుంబాలు వైసీపీ నుండి టీడీపీలోకి రావడం ప్రజల స్పందన చూస్తే తెలుగుదేశం పార్టీ విజయం ఖాయం. తెలుగుదేశం ఎమ్మెల్యే అభ్యర్థి కురుగొండ్ల లక్ష్మీ సాయి ప్రియ. సైదాపురం మండలంలో ప్రజల స్పందన వైసీపీ నుండి తెలుగుదేశంలోకి ఆరు వందల కుటుంబాలు రావడం ఉమ్మడి ప్రభుత్వం అధికారంలోకి రాబోతుందని ఈ స్పందనే శుభ సూచకమని తెలుగుదేశం వెంకటగిరి శాసనసభ్య అభ్యర్థి కురుగొండ్ల లక్ష్మీ సాయిప్రియ అన్నారు. సైదాపురం మండలం తురిమెర్లలోని ప్రముఖ రైల్వే కాంట్రాక్టర్ మేడికొండ పద్మమోహన్ నాయుడు, మేడికొండ రమణనాయుడు, ఎంపీటీసీ కర్ణం శ్రీనివాసులు నాయుడుల ఆధ్వర్యంలో తురిమెర్ల, ఊటుకూరు, రామసాగరం తదితర గ్రామాల నుండి ఆరు వందల కుటుంబాలు దాదాపు రెండు వేల మంది పసుపు కండువా కప్పుకొని పార్టీలోకి చేరారు. వెంకటగిరి నియోజకవర్గ అభ్యర్థి వీరిని సాదరంగా పార్టీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ సైదాపురం మండలంలో ఓటర్లు చూపుతున్న అభిమానంతో నా గెలుపు ఖాయమైందన్నారు. తాను ప్రతి కార్యకర్తలకు తిరిగేలా కష్టపడిన పని తీరును చూపిస్తానని చెప్పారు. తాను ప్రతి కార్యకర్త తలెత్తుకుని తిరిగేలా కష్టపడి నా పనితీరును చూపిస్తానని చెప్పారు. మండలంలో తెలుగుదేశం పార్టీ చాలా బలంగా ఉందని, ఈ బలానికి తోడు పద్మమోహన్ నాయుడు రావడం మరింత బలం పుంజుకుందని ఆమె అన్నారు. ఈ ముప్పై నాలుగు రోజులు ప్రతి ఒక్కరూ చంద్రబాబును సీఎంగా చేసుకోవడానికి రెట్టించిన ఉత్సాహంతో పనిచేసి గెలిపిస్తే వెంకటగిరి అభివృద్ధిని ఐదేళ్లలో చేయించి చూపిస్తానని చెప్పారు. మాజీ ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ మాట్లాడుతూ పద్మమోహన్ నాయుడు ఆధ్వర్యంలో ఆరు వందల కుటుంబాలు భారీగా టీడీపీలో చేరడం గెలుపుకు శుభసూచకమన్నారు. ప్రముఖ వ్యాపారవేత్త గంగా ప్రసాద్ మాట్లాడుతూ తన కోడలు మాజీ ఎమ్మెల్యే తనయ అయిన లక్ష్మీ సాయిప్రియ గెలుపు కోసం ఇంత ఎత్తున వైసీపీ నుండి టీడీపీలోకి టీడీపీని అధికారంలోకి తీసుకురావాలని రావడం అభ్యర్థిని ఆశీర్వదించడంకు ముందడుగు వేసిన పద్మమోహన్ నాయుడు, కర్ణం శ్రీనివాసులు నాయుడుకు ఆయన అభినందనలు వ్యక్తం చేశారు. ఈ సభలో బీజేపీ పార్టీలోకి దేవర వేమూరు, తురిమెర్ల, కలిచేడు పలు గ్రామాల నుండి ఎస్ఎస్ఆర్ నాయుడు కండువాలు కప్పి పార్టీలోకి చేర్చుకున్నారు.
తిరుమల ప్రభాకర్ గారిని,
ఈ కార్యక్రమంలో పార్టీ పరిశీలకులు తానంకి నానాజీ, సైదాపురం మండలం కన్వీనర్ కట్టా మోహన్ కృష్ణారెడ్డి, నాయకులు సుబ్రహ్మణ్యం రాజు, మేడికొండ రమణయ్య నాయుడు, సుబ్రహ్మణ్యం రాజు, మస్తాన్ నాయుడు, పార్థసారథి నాయుడు, వరిగొండ సురేంద్ర, పెమ్మసాని దిలీప్ నాయుడు, బీజేపీ మండలం కన్వీనర్ చాంద్ కాసిం తదితరులు పాల్గొన్నారు.
చిగురుపాటి రఘునాథ్ గారిని.
సోదరులు పద్మావతి ఏర్పాటు చేసినటువంటి తురిమెర్ల గ్రామంలో వెయ్యి పదిహేను వందల మందితో వెయ్యి మంది వెయ్యి కుటుంబాలతో ఈరోజు ఇక్కడ ఈ మీటింగ్ పెట్టడం జరిగింది. అందులో మమ్మల్ని ఆహ్వానించడం, అన్న ఇక్కడికి వస్తే అందరూ చేస్తారని చెప్పి చెప్పడం, ఆయన పిలుపు మేరకు మనందరం కూడా రావడం ఈరోజు చాలా సంతోషంగా ఉంది. చాలా బాగా చేశారు. ఇదే స్పీడ్తో మనం ముందుకు పోయి రేపు సైకిల్ని మనం గెలిపించుకోవాలి. తెలుగుదేశం పార్టీ అభ్యర్థి లక్ష్మీ సాయి ప్రియ మంచి మెజార్టీతో మనందరం కూడా గెలిపించుకోవాలా. గతంలో పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు మనం చేసిన పనులే కనిపిస్తున్నాయి, కానీ పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఎక్కడా ఒక తట్టలు మట్టేసిన దాఖలాలు కానీ ఏ గ్రామంలో కూడా పనిచేయాల. మనం ఆ రోజు నూట నలభై మూడు పంచాయతీలు ఒక మున్సిపాలిటీ ఉంటే ప్రతి గ్రామంలో కూడా పనిచేశాం. ఎవరు కూడా లేదు అని చెప్పేదానికి అవకాశం లేకుండా పనిచేశామని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నా. ఈరోజు చూస్తా ఉంటే ఈ ఐదు సంవత్సరాల్లో అసలు ఎమ్మెల్యే ఎక్కడో తెలియదు, ఏ గ్రామంలో కూడా పనిచేసేటువంటి దాఖలాలు లేవు. అందుకే బాగా అర్థం చేసుకున్నారు, వ్యతిరేకంగా ఉంది. ఈ రోజు నా కుమార్తె లక్ష్మీ సాయిప్రియ శాసనసభ్యురాలుగా నిలబడతా ఉంది. ఆమెను అందరూ కూడా ఆశీర్వదించి మంచి మెజారిటీతో గెలిపిస్తారని చెప్పని నేను కోరుకుంటా ఉన్నా. నాకన్నా తక్కువ కాదు, నాకన్నా ఎక్కువ పనిచేస్తుంది, కసిగా పనిచేస్తుంది. నేను కూడా కూడా ఉంటా, నాకన్నా స్పీడ్ కానీ స్పీడ్ తక్కువ లేదని చెప్పని కూడా తెలియజేస్తా ఉంటా. కాబట్టి మీరందరూ కూడా గమనించుకొని మీ బిడ్డగా ఆశీర్వదించి మీరందరూ కూడా రేపు పనిచేస్తారని చెప్పని పేరు పేరున కోరుకుంటూ మీ అందరికీ ప్రతి ఒక్కరికి కూడా పాదాభివందనం చేస్తూ పద్మమోహన్ ఆధ్వర్యంలో ఆరు వందల కుటుంబాలు పదిహేను వందల మంది ఈ రోజు పార్టీలో చేస్తున్నారని చెప్పని కూడా పత్రికా సోదరులందరూ కూడా తెలియజేస్తా ఉన్నాం. ఇది రికార్డ్ చేసుకొని అన్ని పత్రికల్లో కూడా అన్నింటిలో రావాలని చెప్పి మీరే కళ్ళారా చూశారు. మేమే ఉత్తి మాటలు చెప్పడం లేదు. పది గంటల నుంచి ఏ విధంగా జరిగిందో మీరే చూస్తున్నారు. అందరికీ నమస్కారం తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.
ఇక్కడికి వచ్చేసిన తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ, బీజేపీ పార్టీ కార్యకర్తలకు, జనసేన కార్యకర్తలందరికీ నా నమస్కారం. ఈ సమావేశం చూస్తే ఎన్నికలో ఎన్నికలకి ముందే వెంకటగిరిలో తెలుగుదేశం పార్టీ గెలుపు ఖాయం అనిపిస్తుంది.
పెద్దలు పద్మమోహన్ నాయుడు గారు నియోజానికి చాలా ముఖ్యమైన పర్సన్. ఆయన ఆయన ఆధ్వర్యంలో ఇక్కడ చాలా మంది చేరారు. ఆయన చాలా ముఖ్యమైన పాత్ర పోషిస్తున్నారు. ఆల్రెడీ సైదాపురం మండలంలో తెలుగుదేశం పార్టీ బలమైన నాయకత్వం ఉంది. ఆ నాయకత్వానికే ఈయన తిరుగులేని శక్తిగా ఉంటారు. నేను హామీ ఇస్తున్నా, ఈ మండలం ప్రతి కార్యకర్తల గౌరవంగా తలెత్తుకొని తిరిగేటట్టు పనిచేస్తాను. మీరందరూ ఈ ముప్పై నాలుగు రోజులు నా కోసం శ్రమపడి చంద్రబాబు నాయుడు గారిని సీఎం చేసేదానికి కృషి చేస్తే నేను మీ అందరికీ ఈ ఐదు సంవత్సరాలు కష్టపడతాను అని హామీ ఇస్తున్నా. జై టీడీపీ, జై జనసేన, జై బీజేపీ.
గారి పిలుపు మేరకు భారతీయ జనతా పార్టీ తరఫున మన
పెద్దలు మా సోదరులు పద్మమోహన్ గారి ఆధ్వర్యంలో చాలా చక్కటి కార్యక్రమం జరుగుతూ ఉంది. పద్మమోహన్ గారు చాలా చక్కగా ఆర్గనైజ్ చేసి ఆరు వందల యాభై కుటుంబాలు దాదాపు రెండు వేల మంది తెలుగుదేశం పార్టీలో ఈరోజు చేరటం అంటే చాలా ఇది ఒక గొప్ప విషయం. ఇది ఒక గొప్ప విజయంలాగా తెలుగుదేశం పార్టీ కానీ వెంకటగిరి కాన్స్టిట్యున్సీ కానీ జరుగుతుందని కోరుకుంటున్నాను. అట్లానే మా ప్రియతమ బావగారు మాజీ ఎమ్మెల్యే అండ్ ఇప్పుడు అన్నీ ఆయనే దగ్గరుండి నడిపించే మా కోడలు ఆయన కూతురు సాయి లక్ష్మీప్రియ నడిపించే బాధ్యత ఆయన తలకి నెత్తి నెత్తినెత్తుకుని చక్కగా చేస్తే మా బావగారికి ఆయన ఆధ్వర్యంలోనే అన్నీ నడుస్తాయని చెప్పి మనస్ఫూర్తిగా మీకు హామీ ఇస్తున్నాను. అట్లానే మా సోదరుడు హరిబాబు గారికి, అట్లానే మన ఎస్ఎస్ నాయుడు గారు బీజేపీ ఇన్ఛార్జ్ వెంకటగిరి వారికి, అట్లానే మా ఇక్కడ విచ్చేసిన పెద్దలు మా బ్రదర్ల నానాజీ గారికి, పేరు పేరున అందరికీ మా వెంకటేశ్వర రెడ్డి గారికి, అట్లానే అన్ని మంది నాయకులు వెంకటేశ్వర నాయుడు గారికి.
జాతిపిత లండన్ లో చదివారు. మన రాజ్యాంగ సృష్టికర్త అంబేద్కర్ గారు లండన్ లో చదివారు. ఈ రోజు వెంకటగిరి నియోజకవర్గంలో మన అభ్యర్థిగా నిలబడినటువంటి కురుగొండ్ల సాయి లక్ష్మీప్రియ గారు లండన్ లో చదివారు. వాళ్ళిద్దరూ భారతదేశాన్ని ఏలే స్టేజ్కి ఎదిగారంటే ఈ రోజు మన అభ్యర్థిని మనం గెలిపించుకుంటే ఏ రోజుకైనా కానీ మన అభ్యర్థి గెలిచి మన బతుకులు బాగుపడతాయి, మన మండలంలో రోడ్లు బాగుపడతాయి. ఈ అక్రమ మైనింగ్ వల్ల రోడ్లు ఏ విధంగా డ్యామేజ్ అయ్యాయో మీరు అందరూ చూశారు. అదే విధంగా అభ్యర్థులు గెలిపించుకోండి. ఎందుకంటే పెద్ద పెద్ద చదువులు చదివిన వాళ్ళకి మన కష్టాలు, మన బాధలు, వాళ్ళ రూల్స్ అన్ని అవగాహన ఉంటాయి. అందుకని పేరు పేరున మీకు అందరికీ చేతులెత్తి నమస్కరించి బీజేపీ కమలం గుర్తుకి ఓటేయాలి. తెలుగుదేశం వెంకటగిరి నియోజకవర్గ అభ్యర్థి సైకిల్ గుర్తుకి ఓటేయాలి. చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, కురుగొండ్ల రామకృష్ణ గారి నాయకత్వం, కురుగొండ్ల రామకృష్ణ గారి నాయకత్వం, కురుగొండ్ల రామకృష్ణ గారి నాయకత్వం. మన